Hello everyone, welcome to Shine India RK tutorial. నేను మీ RK సన్ని. ఫ్రెండ్స్, ఈరోజు మనము సైన్స్ అండ్ టెక్నాలజీ పైన మోడల్ పేపర్ని చూడబోతున్నాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మొత్తము సైన్స్ అండ్ టెక్నాలజీ పైన 25 మోడల్ పేపర్స్ అనేవి చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా, 25 మోడల్ పేపర్స్ని ఎగ్జామ్ వరకు కూడా మీకోసము అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్, ప్రతి ఒక్క ఎగ్జామ్ కూడా ఉపయోగపడే విధంగా ఈ మోడల్ పేపర్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఎవరు కూడా మిస్ కావద్దు. ఈ యొక్క సైన్స్ అండ్ టెక్నాలజీ కాకుండా ప్రతి సబ్జెక్ట్ పైన ఇలాగే మోడల్ పేపర్స్ అనేవి చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఇవి ఏంటంటే ఫ్రెండ్స్, ప్రీవియస్ ఎగ్జామ్లో ఏపీపీఎస్సి కావచ్చు, టీఎస్పిఎస్సి కావచ్చు, యూపీఎస్సి నిర్వహించినటువంటి వివిధ రకాలైనటువంటి ఎగ్జామ్స్లో వాటిని బేస్ చేసుకొని ఇవి తయారు చేయడము జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా, అంటే చాలా ఇంపార్టెంట్, రిపీటెడ్గా వస్తుంటాయి కదా క్వశ్చన్స్, వాటిని ఇందులో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇందులో మోడల్ పేపర్ 1ని చూద్దాం ఈరోజు మనం. ఓకేనా ఫ్రెండ్స్, మోడల్ పేపర్ 1 ఎవరు కూడా మిస్ కావద్దు ఫ్రెండ్స్, అందరు కూడా చివరి వరకు చూడాలి. నా వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఒకటి, భారత అణుశాస్త్ర విజ్ఞాన పితామహుడు ఎవరు? Answer doctor HJ Bhabha, Homi J Bhabha అని అంటాం ఫ్రెండ్స్. ఓకేనా, భారతదేశానికి అణుశాస్త్రానికి పితామహుడిగా ఇతన్ని మనము పేర్కొంటాం. నెక్స్ట్ వన్, ప్రస్తుత భారత అణుశక్తి సంఘం అధ్యక్షుడు ఎవరు? సో రెండవ క్వశ్చన్, ప్రస్తుత భారత అణుశక్తి సంఘం అధ్యక్షుడు ఎవరు? ఓకేనా, ఆన్సర్ వచ్చేసి డాక్టర్ శేఖర్ బసు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది 2007లో అడిగినటువంటి క్వశ్చన్ కనుక ప్రస్తుతము భారత అణుశక్తి సంఘం అధ్యక్షుడు చేంజ్ అయ్యాడు. ఓకేనా, చేంజ్ చేసుకోవాలి ఆన్సర్ని వచ్చేసి. సో 2018 ఇప్పటి వరకు ఎవరున్నారంటే కమలేష్ నీల్కాంత్ వ్యాస్. ఓకేనా, కమలేష్ నీల్కాంత్ వ్యాస్ ప్రస్తుతము భారత అణుశక్తి సంఘం అధ్యక్షుడిగా ఉన్నారు. ఇది ఒకటి మాత్రమే చేంజ్ చేసుకోండి. ఓకేనా friends. Next one, board of radio isotope centre ఎక్కడ ఉంది? Board of radio isotope centre ఎక్కడ ఉంది? ఆన్సర్ ముంబైలో ఉంది. ఓకే, నెక్స్ట్, అంతరిక్షంలోకి వెళ్ళిన తొలి జీవి ఏది? అంతరిక్షంలోకి వెళ్ళిన తొలి జీవి ఏది? ఆన్సర్ సి కుక్క. లైకా అనేటువంటి కుక్కపిల్లని మొదటిసారిగా అంతరిక్షంలోకి తీసుకువెళ్ళడం జరిగింది ఫ్రెండ్స్. దాని పేరు వచ్చేసి లైకా. Okay, important. అంతరిక్షంలో నడిచిన తొలి మహిళా వ్యోమగామి ఎవరు? ఓకేనా, అంతరిక్షంలో గడిపిన తొలి ఉమెన్ వ్యోమగామి? ఓకేనా, ఆస్ట్రోనాట్ అంటారు. ఆన్సర్ వచ్చేసి సెత్లానా సవిత్స్కియా. ఓకేనా, సెత్లానా సవిత్స్కియా అనేటువంటి మహిళ మొట్టమొదటిసారిగా అంతరిక్షంలో నడిచినటువంటి మహిళ. ఓకేనా, సో అంతరిక్షంలోకి వెళ్ళిన మొట్టమొదటి మహిళ వచ్చేసి వాలెంటీనా తెరెస్కోవా. ఓకేనా, మొట్టమొదటిసారిగా అంతరిక్షంలో వెళ్ళింది మాత్రం వాలెంటీనా తెరెస్కోవా. మొట్టమొదటిసారి అంతరిక్షంలో నడిచింది మాత్రం సెత్లానా సవిత్స్కియా అనేటువంటి మహిళ. ఓకేనా, ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, అంతరిక్ష యానం చేసిన తొలి భారతీయ వ్యోమగామి రాకేష్ శర్మ విషయంలో సరైనదేంటి? ఆన్సర్ చూద్దాం. ఆప్షన్ ఏ, ఏప్రిల్ 3, 1984న సోయుజ్ T2 నౌక ద్వారా అంతరిక్షయానం చేశాడు. బి, రాకేష్ శర్మతో పాటు ఇద్దరు రష్యా వ్యోమగాములు కూడా ఈ యాత్రలో పాల్గొన్నట్లుగా తెలుస్తుంది. ఆప్షన్ సి, ఈ ముగ్గురు 8 రోజుల పాటు అంతరిక్షయానం చేశారు. ఓకే ఫ్రెండ్స్, ఆన్సర్ వచ్చేసి పైవన్నీ సరైన సమాధానాలే. ఇంపార్టెంట్ క్వశ్చన్. ఓకేనా, నెక్స్ట్ వన్, అంతరిక్షయానం చేసిన తొలి అమెరికా వ్యోమగామి లేదా ఆస్ట్రోనాట్ ఎవరు? ఆన్సర్ వచ్చేసి option C Alan Shepard. Alan Shepard అనేటువంటి వ్యక్తి మొట్టమొదటిసారిగా అమెరికా దేశం నుంచి అంతరిక్షయానం చేసినటువంటి ఆస్ట్రోనాట్. నెక్స్ట్ వన్, సెప్టెంబర్ 18, 2006న అంతరిక్షయానం చేసిన ప్రపంచ తొలి మహిళా అంతరిక్ష పర్యాటకురాలు ఎవరు? అంతరిక్ష పర్యాటకురాలు. ఓకేనా, ఆన్సర్ వచ్చి అనౌసి అన్సారీ. ఓకేనా, అంతరిక్షాన్ని చూడడానికి వెళ్ళినటువంటి పర్యాటకురాలు ఈమె. ఓకేనా, అనౌసి అన్సారీ. ఆస్ట్రోనాట్ కాదు ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ ఆస్ట్రోనాట్ కాదు, జస్ట్ పర్యటన కోసం వెళ్ళినటువంటి ఒక ధనిక మహిళ ఈమె. ఓకేనా, అనౌసి అన్సారీ అనేటువంటి మహిళ. నెక్స్ట్ వన్, అంగారక గ్రహంపై ప్రయోగించిన రోవర్ పేరేంటి? అంగారక గ్రహం ఇప్పటి వరకు ప్రయోగించిన రోవర్ ఏంటి? Option Spirit rover, Opportunity rover, Pathfinder. So answer పైవన్నీ కూడా సరైన సమాధానాలే. So friends, Spirit rover, Opportunity rover, Pathfinder ఈ మూడింటిని కూడా అంగారక గ్రహంపై పరిశోధనలు చేయడానికి, జీవ పరిశోధనలు చేయడానికి ప్రయోగించడము జరిగింది. నెక్స్ట్ వన్, అంగారకుడిపై గడ్డకట్టిన మంచు ఉనికిని నిర్ధారించిన అంతరిక్ష నౌక పేరేంటి? ఓకేనా, అంగారక గ్రహంపై గడ్డకట్టిన మంచు ఉనికిని నిర్ధారించిన అంతరిక్ష నౌక పేరు Mars Express. Option C Mars Express right answer. Next one, అంతరిక్షంలో ఎక్కువ రోజులు అంటే 321 రోజులు గడిపిన మహిళా వ్యోమగామి సునీత విలియమ్స్, ఆమెకు ముందు ఈ రికార్డు ఎవరి పేరిట ఉంది? అంటే సునీత విలియమ్స్ కంటే ముందు కూడా ఎవరు ఎక్కువ రోజులు గడిపారు అంతరిక్షంలో? ఆన్సర్ వచ్చేసి షానన్ లూసిడ్ అనేటువంటి మహిళ. ఓకేనా, Shannon Lucid, option B.
నెక్స్ట్ వన్, అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రము కక్ష సుమారు ఎంత? అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రము కక్ష. ఓకేనా? ఆన్సర్ వచ్చేసి 210 మైళ్ళు. సో ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా ప్రీవియస్గా 2016, 17, 18లో జరిగినటువంటి ఎగ్జామ్స్లో అడిగినటువంటి బిట్స్ ఫ్రెండ్స్ ఇవి. ఓకేనా? Next one, defence research and development organisation DRDOను ఎప్పుడు ప్రారంభించారు? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి 1958వ సంవత్సరంలో DRDOను స్థాపించడం జరిగింది. నెక్స్ట్ వన్, రాడార్ను గుర్తించని విధంగా మన దేశ శాస్త్రవేత్తలు రూపొందించిన క్షిపణి ఏది? రాడార్ను గుర్తించని అంటే శత్రు దేశాలు ఎవరైనా మన దేశంపైకి రాడార్లు ప్రయోగించినప్పుడు లేదా మన దేశము వేరే దేశం పైన రాడార్లు అంటే మన దేశము ప్రయోగించినటువంటి అణ్వాయుధాలు ప్రయోగించినప్పుడు ఆ దేశం యొక్క రాడార్లు గుర్తించకుండా మన దేశ శాస్త్రవేత్తలు రూపొందించిన క్షిపణి ఏంటండి? ఆన్సర్ ఈ క్వశ్చన్ ఇది. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి అస్త్రా అనేది సరైన సమాధానం. సో అస్త్రా అనేటువంటి క్షిపణిని ఫర్ ఎగ్జాంపుల్ మనము మన పక్క దేశం కానీ ఏదైనా ఒక దేశం పైన ప్రయోగించినప్పుడు ఆ దేశం యొక్క రాడార్లు దీన్ని గుర్తించలేవు. అలాంటి టెక్నాలజీని దీనిలో ఉపయోగించినట్లుగా తెలుస్తుంది. నెక్స్ట్ వన్, పినాకా రాకెల్టర్ను, ఓకేనా, పినాకా రాకెల్టర్ను ఏ వాహనం నుంచి ప్రయోగించారు? ఓకేనా, ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి తత్రా అనేటువంటి వాహనం నుంచి ప్రయోగించడము జరిగింది. నెక్స్ట్ వన్, కంప్యూటర్ను కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? కంప్యూటర్ను కనుగొన్న శాస్త్రవేత్త వచ్చేసి option B Charles Babbage. Charles Babbage అనేటువంటి శాస్త్రవేత్త కనుగొన్నారు. నెక్స్ట్ వన్, 17వది, మన దేశంలో సూపర్ కంప్యూటర్లను రూపొందించే centre for development and advanced టెక్నాలజీని పూణేలో ఎప్పుడు ఏర్పాటు చేయడము జరిగింది? ఆన్సర్ వచ్చేసి 1988వ సంవత్సరంలో ఈ యొక్క సంస్థని ఏర్పాటు చేశారు. భారతదేశానికి ఉన్నటువంటి అత్యుత్తమ అంటే సూపర్ కంప్యూటర్స్ అన్నీ కూడా ఇక్కడే తయారు చేయడం జరిగింది. ఓకేనా, భారతదేశంలోని మొట్టమొదటి సూపర్ కంప్యూటర్ పరం, ఓకేనా, పరంను కూడా అభివృద్ధి చేసినటువంటి సంస్థ కూడా ఇదే ఫ్రెండ్స్. ఓకేనా, సెంటర్ ఫర్ డెవలప్మెంట్ టెక్నాలజీ పూణేలో ఉంది ఇది. నెక్స్ట్ వన్, కంప్యూటర్ మెదడు బ్రెయిన్గా దేనిని పిలుస్తాము? CPU. Answer వచ్చేసి option D CPU, central processing unit. Next one, 19వది, అంతర్జాతీయ టెలికమ్యూనికేషన్ యూనియన్ ఎక్కడుంది? అంతర్జాతీయ టెలికమ్యూనికేషన్ యూనియన్ ఎక్కడ ఉంది? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ జెనీవాలో ఉంది, జెనీవా.
Next one, TRAI telephone regulatory authority of India, దాని యొక్క పూర్తి పేరు వచ్చేసి telecom regulatory authority of India. Important question. Next one, ప్రపంచంలో మొట్టమొదటిసారిగా 4G fourth generation mobile సేవలను ప్రారంభించినటువంటి దేశం ఏది? ఓకేనా, ప్రపంచంలో మొట్టమొదటిసారిగా 4G సేవలు ఏ దేశం ఉపయోగించింది? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి చైనా దేశంలో. ఓకేనా, important question. Next one, scanning tunnelling మైక్రోస్కోప్ను ఏ పరిశోధనలో ఉపయోగిస్తారు? స్కానింగ్ టర్నలింగ్ అనేటువంటి మైక్రోస్కోప్ను. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి నానో టెక్నాలజీలో దీనిని ఉపయోగించడం జరుగుతుంది. Nano technology. Next one, nano technology అనే పదాన్ని ఏ భాష నుంచి గ్రహించారు? నానో టెక్నాలజీ అనే పదాన్ని ఏ భాష నుంచి గ్రహించారు? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ గ్రీకు భాష నుంచి గ్రహించడం జరిగింది. నెక్స్ట్ వన్, రోబో అనున్నది ఒక రోబో అంటే ఏంటి? ఆప్షన్ ఏ తనకు తానుగా పనిచేయగలుగును ఒక యంత్రము, తనకు తానుగా పనిచేసే ఒక యంత్రము. ఇది పరిసరముల నుంచి సమాచారంను గ్రహిస్తుంది. ఈ యంత్రము ప్రతికూల పరిస్థితులలో కూడా పనిచేయగలుగుతుంది. సో పైవన్నీ కూడా సరైన సమాధానాలు రోబో గురించి. ఓకేనా. నెక్స్ట్ వన్, భారతదేశంలో నిర్మించిన తొలి జల విద్యుత్ కేంద్రము ఎక్కడ ఉంది? ఓకేనా, భారతదేశంలో నిర్మించిన తొలి జల విద్యుత్ కేంద్రము ఆన్సర్ ఆప్షన్ ఏ శివ సముద్రము, కర్ణాటకలో ఉంది ఫ్రెండ్స్. ఇది శివ సముద్రము. Important question. Next one, క్రింది ఇంధన వనరుల్లో కాలుష్యరహితమైనది విద్యుత్. కాలుష్య రహితం అంటే కాలుష్యాన్ని చేయలేనటువంటి ఇంధన వనరు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి జల విద్యుత్తు. ఓకేనా, అంటే మనకి ఇచ్చినటువంటి ఆప్షన్స్లో మాత్రం జల విద్యుత్తు. ఇంకా అంటే దీంట్లో కూడా కొంచెం కాలుష్యం ఉంటుంది. ఒకవేళ ఆప్షన్ డిలో సౌర విద్యుత్ అని ఇచ్చారనుకోండి, సౌర విద్యుతే మొదటి ప్లేస్లో ఉంటుంది. దానివల్ల ఎలాంటి కాలుష్యం అనేది జరగదు ఫ్రెండ్స్. ఓకేనా. నెక్స్ట్ వన్, క్రింది ఇంధన వనరుల్లో okay it is completed. Next one, national thermal power corporation ఎప్పుడు ఏర్పాటు చేశారు? National thermal power corporation answer వచ్చేసి ఆప్షన్ బి 1975వ సంవత్సరంలో దీన్ని ఏర్పాటు చేయడము జరిగింది. NTPC అన్నట్టు అది. నెక్స్ట్ వన్, జాతీయ హైడ్రో ఎలక్ట్రిసిటీ పవర్ కార్పొరేషన్ ఎక్కడ ఏర్పాటు చేశారు? 1975లో ఎక్కడ ఏర్పాటు చేశారు దీన్ని? ఆప్షన్ బి ఫరీదాబాద్లో ఏర్పాటు చేశారు ఫ్రెండ్స్. ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది కూడా. నెక్స్ట్ వన్, మన దేశంలో విద్యుత్ సంస్కరణలను చేపట్టిన తొలి రాష్ట్రము ఏది? విద్యుత్ సంస్కరణలను ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి ఒడిషా రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా విద్యుత్ సంస్కరణలను చేపట్టడం జరిగింది. అంటే విద్యుత్ను ఏ విధంగా అత్యధికంగా ఉత్పత్తి చేయాలి, ఏ విధంగా వినియోగించుకోవాలి, విద్యుత్ను అనవసరంగా కాకుండా ఎలా ఆదా చేయాలనే విషయాన్ని కూడా ఇందులో చేపట్టడము జరిగింది ఫ్రెండ్స్.
నెక్స్ట్ వన్, వాయుకాల వ్యయ కారకాలు, వాయు కాలుష్యాల కారకాలు ఏవి? ఆన్సర్ శిలాజ ఇంధన దహనం, పరిశ్రమలు, ఘనరూప వ్యర్థాలు, పైవన్నీ. ఓకేనా ఫ్రెండ్స్, పైవన్నీ కూడా వాయు కాలుష్యానికి కారకాలుగా మనము చెప్పవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా, ఇంపార్టెంట్ క్వశ్చన్. నెక్స్ట్ వన్, వాయు కాలుష్య పదార్థములు ఏవి? ఓకేనా, వాయు కాలుష్య పదార్థములు ఏవి? First one carbon dioxide, sulphur dioxide, carbon monoxide. Next D పైవన్నీ. పైవన్నీ కూడా వాయు కాలుష్యానికి కారకాలే friends. Option D correct answer. Next one, మొక్కలు కార్బన్ మోనాక్సైడ్ను అంటే CO carbon మోనాక్సైడ్ను పీల్చుకొని ఏ పదార్థములను తయారు చేసుకొనును? ఓకేనా, మొక్కలు స్వయం పోషకాలు, ప్రాథమిక ఉత్పత్తిదారులు అని అంటాం మనం మొక్కలని. ఓకేనా, సో మరి కార్బన్ డైఆక్సైడ్ను పీల్చుకుంటాయి, అదేవిధంగా కార్బన్ మోనాక్సైడ్ను కూడా పీల్చుకోవడము జరుగుతుంది. సో ఈ కార్బన్ మోనాక్సైడ్ను పీల్చుకొని ఏ పదార్థాలను తయారు చేసుకుంటుంది? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ ప్రోటీనులను ఇది తయారు చేసుకునే లక్షణం కలిగి ఉంటాయి ఫ్రెండ్స్ మొక్కలన్నీ కూడా. ఓకేనా, నెక్స్ట్ వన్, నేలయందు ఎక్కువగా ఉన్న ఘటకము ఏది? నేలయందు ఏవి ఎక్కువగా ఉంటాయి? ఆన్సర్ ఆప్షన్ ఏ ఖనిజ పదార్థాలు ఎక్కువగా ఉంటాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్, మానవ కార్యకలాపాల వలన ఏర్పడు కాలుష్యకాలకు మొట్టమొదటి గ్రాహకము ఏది? మానవ కార్యకలాపాల వలన ఏర్పడు కాలుష్యకాలకు మొట్టమొదటి గ్రాహకము ఆప్షన్ సి నేల. నేలనే మొదటగా కాలుష్యం అనేది అవుతుంది friends. Important question. Next one, ఆరోగ్యంగా ఉన్న వ్యక్తి ఎన్ని మైక్రోబార్ల ధ్వనిని వినగలుగుతాడు? ఆరోగ్యంగా ఉన్నటువంటి వ్యక్తి. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి 0.0002. అంటే అతి చిన్న ధ్వనులను కూడా ఆరోగ్యంగా ఉన్నటువంటి వ్యక్తి వినగలుగుతాడు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, 36వది, పరిశ్రమల నుంచి వెలువడి ధ్వని తీవ్రత, పరిశ్రమల నుంచి వెలువడి ధ్వని తీవ్రత ఏ అవధిలో ఉండవలెనని ప్రపంచ ఆరోగ్య సంస్థ నిర్దేశించింది? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి 75 డెసిబెల్స్ దాటి ఉండకూడదు. 75 డెసిబెల్స్ దాటినట్లయితే చెవులకి, కర్ణబేరికి హాని కలిగించే అవకాశం ఉంటుంది అని చెప్పేసి WHO world health organisation యొక్క లిమిట్ని వివరించడం జరిగింది ఫ్రెండ్స్. దీనివలన ఏమవుతుంది? శబ్ద కాలుష్యం పెరిగి విపరీతమైనటువంటి అనారోగ్య కారణాలు కూడా కలుగుతాయని చెప్పేసి వివరించింది. నెక్స్ట్ వన్, మాంట్రియల్ ప్రోటోకాల్ దేనికి సంబంధించింది? Montreal protocol answer option A ozone పొర క్షీణతకు సంబంధించింది. ఓకేనా ఫ్రెండ్స్, సో ఈ మాంట్రియల్ ప్రోటోకాల్లో ఏంటంటే ఓజోను పొర క్షీణతకు సంబంధించిన, ఓకేనా, అవి ఏంటి కారకాలు, సో ఏ విధంగా జరుగుతుంది, దీన్ని ఎలా అరికట్టాలి అనే విషయాలపైన సమావేశాలు జరుగుతుంటాయి ఫ్రెండ్స్. ఓకేనా, చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్, డైరెక్ట్ క్వశ్చన్ని చాలాసార్లు అడిగారు. నెక్స్ట్ వన్, 1971లో కెనడాలో ఏర్పాటు చేయబడిన గ్రీన్ పీస్ యొక్క ప్రధాన ఉద్దేశము ఏంటి? గ్రీన్ పీస్ ఆన్సర్ వచ్చేసి పర్యావరణ పరిరక్షణ, అణ్వాయుధాలను వ్యతిరేకించుట, వన్యప్రాణుల సంరక్షణ అనేవి కూడా ఇందులో ముఖ్యమైన అంశాలు. Important question. Next one, క్రింది భారజల కేంద్రాలను అవి ఉండే రాష్ట్రాలతో జతపరచండి. నంగల్, తాల్చేర్, బరోడా, రావత్ భట్టా. సో ఇవి ఎక్కడెక్కడ ఉన్నాయో చూద్దాం. నంగల్ వచ్చేసి ఆప్షన్ డి పంజాబ్లో ఉంది. నంగల్ ఆప్షన్ డి పంజాబ్లో ఉంది. తాల్చేర్ ఆప్షన్ సి ఒడిస్సాలో ఉంది ఫ్రెండ్స్ ఇది. ఓకేనా, ఒడిస్సాలో ఉంది. నెక్స్ట్ వన్ బరోడా ఆప్షన్ బి గుజరాత్లో ఉంది. నెక్స్ట్ వన్ రావత్ భట్టా రాజస్థాన్లో ఉంది. ఆప్షన్ ఏ రాజస్థాన్లో ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా, నంగల్ పంజాబ్, తాల్చేర్ ఒడిస్సా, బరోడా గుజరాత్, రావణ్ రాజస్థాన్. సో ఈ భారజల కేంద్రాలు, సో వీటిని భారజల కేంద్రాల ద్వారా ఉత్పత్తి అయ్యేటువంటి జలాన్ని ఏం చేస్తారంటే అణు రియాక్టర్లలో మితకారిగా ఉపయోగిస్తారు ఫ్రెండ్స్ వీటిని. ఓకేనా, అణు రియాక్టర్లలో ఒక మితకారినిగా వీటిని ఉపయోగించడం అనేది జరుగుతుంది. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఫ్రెండ్స్. ఓకేనా, వీటి నుంచి క్వశ్చన్ మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది. చాలాసార్లు అడిగారు, మళ్ళీ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. నెక్స్ట్ వన్, ప్రపంచంలో అతిపెద్ద అణు విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం గల అణు రియాక్టర్ను నిర్మించేటువంటి ప్రదేశము ఎక్కడ ఉంది? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి జైతాపూర్ అనే ప్రాంతంలో దీన్ని నిర్మించ తలచారు ఫ్రెండ్స్, అణు రియాక్టర్ ఇది. Important question. Okay friends, ఇంతటితో మనము సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి మోడల్ పేపర్ 1ని చూసాం ఫ్రెండ్స్. ఓకేనా, మొత్తం 25 మోడల్ పేపర్స్ అనేవి చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓన్లీ సైన్స్ అండ్ టెక్నాలజీయే కాకుండా బయాలజీ పైన చేయడం జరుగుతుంది. అంతేకాకుండా పాలిటీ, ఎకానమీ, ఓకేనా, జాగ్రఫీ, ప్రతి టాపిక్ పైన ఇలాంటి మోడల్ పేపర్స్ అనేవి టాప్ 25 అనేది మీ ఎగ్జామ్ వరకు అందించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్, ఎవరు కూడా మిస్ కాకూడదు ఫ్రెండ్స్. నా క్లాసెస్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ మోడల్ పేపర్స్ కాకుండా పూర్తి వీడియోలు కావాలంటే మీకు ప్లేలిస్ట్లో ప్రొవైడ్ చేశాను ఫ్రెండ్స్, అందరూ కూడా చూడండి. అంతేకాకుండా డైలీ మనం కరెంట్ అఫైర్స్ పైన కూడా క్లాసెస్ చేయడము జరుగుతుంది, వాటిని కూడా చూడండి ఫ్రెండ్స్. చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరు కూడా మిస్ కావద్దు. నా క్లాసెస్ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. నా వీడియోస్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా friends, thank you, have a nice day, bye.